ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో భాగంగా మరి 12 గంటల టైం ఇవ్వడం అనేది జరిగింది. సరే, కొంత ఇంటి నుంచి కూడా ఆలస్యంగా వేరే కార్యక్రమానికి లేట్గా వెళ్ళడం అనేది జరిగింది. కాబట్టి కొంత సమస్య కాలరహితమైనప్పటికీ కూడా మీరందరూ కూడా మన్నించాలని కోరుకుంటూ, మరి రాజకీయంలో కొత్తగా అయినప్పటికీ కూడా కొంత సమయంలో కొంత ముందు వెనుక అవుతూ ఉంటుంది. కాబట్టి మరొకసారి నన్ను మన్నించాలని కోరుకుంటూ, ఈరోజు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం మరి గతంలో ప్రభుత్వం పెట్టిన స్కీమ్ కాబట్టి యథావిధిగా ఎంతమంది అయితే ఉందో అది కంటిన్యూగా జరిగే ప్రక్రియ, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. మరి ఇప్పుడు పెళ్లి చేస్తే మళ్ళీ డబ్బులు వస్తాయా రావా అనే ఆలోచన ఎవరు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సంవత్సరం అంటే మేబీ నాకు తెలిసి ఇంకా 2-3 నెలలు కంటిన్యూగా ఇదే ప్రాసెస్ ఇప్పుడు పెళ్ళైనా పాత పద్ధతి ప్రకారం మీకు అన్ని కూడా చెక్కులు రావడం అనేది జరుగుతుంది. మేము కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తామని మేము మాట ఇచ్చాం, గతంలో హామీ ఇచ్చాం. అది కూడా మా యొక్క గవర్నమెంట్ యొక్క పాలసీలో భాగంగా ఏ రోజైతే దాన్ని స్టార్ట్ ఇనాగ్రేట్ చేస్తుందో ఆ రోజు నుండి మేము 1,00,000 రూపాయలు తులం బంగారం ఇచ్చే బాధ్యత మాది. కాబట్టి ఇప్పుడు మీ యొక్క పేదవాళ్ళ కోసం, బీదవాళ్ళ కోసం ఇలాంటి చెక్కుల పంపిణీ కార్యక్రమం చాలా మంచి విషయం. వాస్తవంగా పెళ్ళిళ్ళు చేయాలంటే పేదవాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలనే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఈ రకంగా ఆదుకోవడం అనేది చాలా మంచి స్కీమ్. కాబట్టి దాన్ని ప్రభుత్వం కూడా యథావిధిగా కొనసాగించడానికి సిద్ధమైంది. దాంతోపాటు కేవలం డబ్బులు ఇవ్వడం కాదు, డబ్బులతో పాటు కొంత బంగారం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఆ పథకాన్ని కూడా అది త్వరలోనే కంటిన్యూ చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ కోరుకునేది ఒకటే, మరి మీ సమస్యలు ఈ ప్రాంతంలో ఏ సమస్యలున్నా తప్పకుండా మీరందరూ కూడా అధికారుల దృష్టికి తీసుకురండి, మా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురండి, నా దృష్టికి తీసుకురండి. గతంలాగా ప్రభుత్వాల మీద ప్రజలు విసిగెత్తే విధంగా కాకుండా ప్రజా పరిపాలన మేము ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గడిల పాలన బద్దలు కొట్టి ప్రజా పరిపాలన తీసుకురావడం జరిగింది. అధికారులందరూ కూడా ఈ రోజు వరకు కూడా కంటిన్యూగా చాలా గ్రామాల్లో వెళ్ళి కార్యక్రమాలు, ప్రజా పరిపాలన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని మీ యొక్క సమస్యలను తెలుసుకోవడం అనేది జరిగింది. అరే ఎందుకు తెలుసుకోవాలి, మేము గతంలోనే చేశాం కదా, ఇప్పుడు ఇవ్వద్దా, ఎందుకు ఇవన్నీ చేయాలని చాలా రకాలుగా ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతూ వచ్చారు. కానీ ఎవరి దగ్గర ఏముందో వాళ్ళకి ఏం తెలియదు, ఇల్లు ఉంది తెలియదు, లేనిది తెలియదు, గ్యాస్ కనెక్షన్ ఉందో ఏం తెలియదు, రేషన్ కార్డులు ఉన్నాయో లేదో తెలియదు, ఏం తెలియదు. నిజంగా ఇమీడియట్లీ ఇప్పుడే స్టాటస్ అడిగితే ఎవరి దగ్గర ఏం లేవు, ఇంతమందికి రేషన్ కార్డులు, ఇంతమందికి ఇల్లు లేవు అనేది. అందుకే ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న వెంటనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ప్రజల దగ్గరికి అధికారులు ఆలోచనతో ప్రజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఆ కార్యక్రమంలో మీ అందరు కూడా ఉచితంగా అప్లికేషన్లు ఇవ్వడం అనేది జరిగింది. మేము ఎక్కడో మీ సేవా సెంటర్లో పెట్టుకొని మరి దాని దగ్గర అప్లికేషన్ తీసుకోవాలని కాదు, ఎవరి దగ్గర కూడా మనం రూపాయి తీసుకోకూడదు. అదేవిధంగా మనం కూడా ఎవరికి రూపాయి ఇవ్వకూడదు, గవర్నమెంట్ యొక్క పాలసీ. అందుకు అప్లికేషన్లు కూడా గతంలో అయితే ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడి అవకాశం, అమ్మే అవకాశం ఇచ్చారు. కానీ మేము ఇచ్చేటువంటి అప్లికేషన్లు కూడా మేము స్వచ్ఛందంగా ఫ్రీగా అందరికి అందిస్తున్నాం. ఎక్కడ కూడా మీ సేవా సెంటర్లు ఇంకెక్కడ అమ్మినా వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నాం. కాబట్టి అట్లాంటి పరిస్థితి ప్రజల దగ్గర ఇబ్బంది పెట్టొద్దనే ఆలోచనతో చేయడం అనేది జరిగింది. ఎందుకు అట్లా చేసిందంటే గతంలో కూడా అన్ని స్కామ్లే. ఒక పేదవాళ్ళకి ఒక స్కీమ్ వస్తుందంటే దానిలో కూడా డబ్బులు వసూలు చేయడమే. దళిత బంధు మీద కొన్ని లక్షల కొద్ది డబ్బులు వసూలు చేసుకున్నారు. నిజంగా వాళ్ళని చూస్తే మనమే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళ దగ్గర కూడా, పేదవాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేయడం మంచిది కాదు. అందుకే అట్లాంటి సిచ్యువేషన్ ఉండకూడదనే ఆలోచనతో ప్రభుత్వం చాలా పటిష్టమైన నిర్ణయాలు తీసుకుంటుంది. మీ అందరినీ కూడా కోరుకునేది ఒకటే, ఎక్కడ కూడా రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. దళారులను మీరు ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నెక్స్ట్ ప్రభుత్వ స్కీమ్లన్నీ స్టార్ట్ అవుతాయి. నాకు నిన్న దస్తూర్బాద్ మండలం నుంచి కొంతమంది వ్యక్తులు మా వాళ్ళు వచ్చిండ్రు. ఒక్కొక్కరి దగ్గర 6,000 వసూలు చేశారు పెన్షన్ ఇప్పిస్తామని. తప్పకుండా అతన్ని జైలుకు పంపిస్తే దాంట్లో అనుమానం లేదు. ఒక సర్పంచ్ చేసిన పని అది, దాంట్లో అనుమానం లేదు. 100% జైలుకు పంపిస్తా. అది మొత్తం డేటా అంతా సేకరించమని చెప్పిన మొత్తం కూడా డూప్లికేట్. ఏంటిది, మనం వాస్తవంగా ఒక వికలాంగుడు కావచ్చు, వాళ్ళకి సర్టిఫికేట్ కావాలంటే సదరం సర్టిఫికేట్ ద్వారా మనకి సర్టిఫికేట్లు వస్తాయి. అదేవిధంగా ముసలి వాళ్ళు కానీ ఇంకెవరైనా సరే తప్పకుండా వాళ్ళ ద్వారా సర్టిఫికేట్, అధికారుల ద్వారా సర్టిఫికేట్లు వస్తాయి. అతను అవన్నీ చేస్తా, నేను 100% నేను చేస్తాను, అతని పర్సెంటేజ్తో సహా రాసి ఒక కలర్ జిరాక్స్ వాళ్ళందరికీ వాళ్ళ చేతులు ఇవ్వడం అనేది జరిగింది. ఇట్లాంటి దళారీ వ్యవస్థని మీరు ఎవరు కూడా నమ్మకండి. ఇలా రేపటి రోజు ఇందిరమ్మ ఇండ్ల యొక్క కమిటీలు మేము ఫామ్ చేస్తాం. ఇందిరమ్మ ఇళ్ళ కమిటీలు ఫామ్ ద్వారా మీ యొక్క లబ్ధిదారులను గుర్తిస్తాం. ఎవరైతే నిజంగా ఇల్లు లేని వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. కాదు, ఇల్లు కట్టడానికి కూడా దాన్ని కూడా మళ్ళీ ధరలు స్టార్ట్ అవుతారు. కాబట్టి బర్రెలను కొన్నట్టు ధరలలో ఏదైతే వీళ్ళు దళారులు వస్తారు చూడండి, అట్లాంటి మీరు ప్రజలు ఎవరు కూడా నమ్మకండి. ఈ రోజు అధికారులు ఉన్నారు, వాళ్ళని అప్రోచ్ అవ్వండి, లేకపోతే నాకు అప్రోచ్ అవ్వండి, లేకపోతే ప్రజాప్రతినిధులు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో నిజాయితీకి పనిచేసే లీడర్లు ఉన్నారు, అట్లాంటి వాళ్ళని అప్రోచ్ అయ్యి మీ యొక్క పనులు చేయించుకోండి. కానీ దళారీ వ్యవస్థను ఎప్పుడైతే నమ్ముతారో మీరు మోసపోతూనే ఉంటారు. అదేవిధంగా మేడం, ఇంకా ఏజెన్సీ ప్రాంతం లాగానే మీకు ఏజెన్సీ ప్రాంతం గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది, ఆ ప్రాంతంలో మీరు పనిచేశారు కాబట్టి. ఇక్కడ కూడా ఇక్కడ ప్రభుత్వ భూముల మీద చాలామంది అంటే వాళ్ళ మీద కేసులు పెట్టేసి ఒక స్లాబ్ లెవెల్ వచ్చేసరికి దాన్ని కూడా ఆపుతున్నారు. అది కొంత నిన్న నా దృష్టికి కూడా వచ్చింది. మరి ఇక్కడ మ్యాక్సిమం ఈ సరౌండింగ్ ఏరియా అంతా కూడా ప్రభుత్వ భూమి ఉంది. వీళ్ళ పట్టాలు ఉండయి, కేవలం గ్రామ పంచాయతీ ద్వారానే అనుమతులు అనేటివి వస్తాయి. దాంట్లో కూడా నా దృష్టికి వచ్చింది కాబట్టి అట్లాంటిది ఏమున్నా కొంత ఆలోచన చేయాలి. ఎందుకంటే పర్మిషన్ ఇవ్వనప్పుడు స్టార్టింగ్ మీ దగ్గర గ్రామ పంచాయతీలో అప్లికేషన్ పెట్టినప్పుడే దాన్ని బ్యాన్ చేయాలి, కాదు అనుమతి లేదని. కానీ మనం స్టార్టింగ్లో అనుమతి ఇచ్చిన తర్వాత అతను స్లాబ్ లెవెల్ పోయిన తర్వాత ఎవడో ఒకరు బ్లాక్ మెయిలర్ అప్లికేషన్ పెట్టుకొని కోర్టులో పోయి అప్పీల్ అవుతాడు. అంటే స్లాబ్ పడేంత వరకు కూడా ఆగుతాడు. అప్పుడు బ్లాక్ మెయిలర్ పని ఏంటిదంటే స్లాబ్ పడింది కదా, ఎట్లయినా మనకు డబ్బులు ఇస్తాడనే ఆలోచనతోటి బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే స్లాబ్